Bhadradri Kothagudem జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. తల్లి చనిపోయిన విషయాన్ని దాచిపెట్టి కూతురికి పెళ్లి చేశారు కుటుంబ సభ్యులు. వివరాల్లోకి వెళితే అశ్వాపురంలోని బుడుగు బజార్ ప్రాంతానికి చెందిన కటుకూరి నాగేంద్రకు ఇద్దరు పిల్లలు. భర్త కటుకూరి రాము పిల్లల చిన్నతనంలోనే మృతి చెందాడు. అప్పటి నుంచి పిల్లల బాధ్యత చేపట్టిన నాగేంద్ర హైదరాబాద్లోనే ఖైరతాబాద్లో నివాసం ఉంటోంది. తన స్వశక్తితో కూతురు ప్రవీణను బీటెక్ వరకు చదివించింది. మండలంలోని మొండికుంటకు చెందిన బొడ్డుపల్లి గణేష్తో వివాహాన్ని నిశ్చయించింది. గురువారం మొండికుంటలో ఓ ఫంక్షన్ హాల్లో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు వివాహాన్ని చేసేందుకు ఏర్పాట్లు చేసింది. వివాహం సందర్భంగా హైదరాబాద్ నుంచి అశ్వాపురం చేరుకున్న నాగేంద్ర తన నివాసంలో బస చేసింది. బుధవారం రాత్రి పెళ్లి కూతురును ఫంక్షన్ హాల్ సమీపంలో గల తమ బంధువు ఇంటిని విడిదిగా చేసుకుని అక్కడికి పంపింది. గురువారం తెల్లవారుజామున తన కొడుకు బంధువు శ్రీకాంత్తో పాటు కారులో మొండికుంటకు బయలుదేరింది. కూతురు పెళ్లిని కళ్లారా చూసేందుకు వెళ్తున్న నాగేంద్ర కారుకు చింతిర్యాల క్రాస్ రోడ్ వద్ద ఎదురుగా లారీ రావడంతో దానిని తప్పించే క్రమంలో కారు డ్రైవర్ రోడ్డు పక్కన ఉన్న చెట్టుకు ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో కారులో ఉన్న నాగేంద్ర బయటపడి గాయపడింది. ఆమెను భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలిస్తుండగా కన్నుమూసింది. ఈ ఘటనలో కొడుకు ప్రవీణ్తో పాటు బంధువు శ్రీకాంత్కు గాయాలయ్యాయి. తల్లి మరణ వార్త తెలిస్తే పెళ్లి ఆగిపోతుందని భయపడిన బంధువులు ఆ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తపడి ప్రవీణ వివాహాన్ని జరిపించారు. అనంతరం నాగేంద్ర మరణ వార్తను ప్రవీణకు చెప్పారు. చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచిన తన తల్లి తన పెళ్లి చూడకుండానే మరణించడంతో ప్రవీణ కన్నీరు మున్నీరైంది.